నారాలోకేష్ పాదయాత్ర ముగింపు బహిరంగ సభ దాదాపు నెల రోజుల కింద నుంచి ప్లాన్ చేశారు. ట్రైన్లు మాట్లాడారు, బస్సులు మాట్లాడారు, 10 లక్షలకు పైగా జనాలను సేకరించాలనుకున్నారు. pawankalyanని పిలిచారు, చంద్రబాబు, నారాలోకేష్, అంటే ఆ రెండు పార్టీలో ఉన్న ప్రముఖులందరూ నెల రోజుల నుంచి ప్లాన్ చేశారు. కానీ అదేంటో కానీ జనాలు ఎక్కువ మంది రాలేదు. ఆ వచ్చిన వాళ్ళని ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, జులై సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్, ఒక్కరి మొహంలో సంతోషం లేదు, ఒక్కరి మొహాల్లో అసలు ఆనందం లాంటివి లేవు. ఏదైనా తప్పు చేసేటప్పుడు లేకుంటే గొప్ప పని చేసేటప్పుడు మనుషులు అట్లా ఉంటారని చెప్పి ఒక జులై డైలాగ్ అప్పుడు ఫుల్ మేమ్స్ ఏమంటారు ఫుల్ సర్క్యులేట్ అయ్యాయి. అటువంటి పరిస్థితి ఉంది. అసలు జనాలు పెద్ద రాలే అంత ప్లాన్ చేస్తే. అండ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో వెళ్తున్నారని చెప్పి 3 రోజుల కిందటే ఫిక్స్ అయింది. ఈ 3 రోజులే సభ. కానీ ఇంత భారీ ఎత్తున చాలా ఎక్కువ మంది వచ్చారు అండ్ భారీ జన సమీకరణ చేశారు. ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటి అంటే అక్కడ వచ్చిన వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి క్రేజు మరీ ఆశ్చర్యం అనిపించింది. యువత ఈ భుజాల మీద ఒకరి భుజాల మీద ఒకరు ఎక్కి సభలో భుజాల మీదకి ఎక్కి మ్యాన్ ఆఫ్ మాసెస్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిక్కు ఒక దగ్గర కాదు, ఒకరిని చూసి ఒకరు పోటీపడి మరీ ఈ భుజాల మీదకి ఎక్కుతున్నారు. ఎక్కి మ్యాన్ ఆఫ్ మాసెస్ అని చెప్పి ఎగురుతూ ఉన్నారు. అరే ఆ క్రేజ్ చూసి నిజంగా మ్యాన్ ఆఫ్ మాసెస్ అని చెప్పి ఫ్లెక్సులు బట్టి అండ్ పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఒక అడిషనల్ క్వాలిటీ ఏంటి అంటే ఒక లీడర్గా ఆయనకు పక్కని వాళ్ళు అంటే ఒక ఆనందాన్ని పొందుతూ ఉంటే ఆ సభలో ఇద్దరు అమ్మాయిలు మాట్లాడారు. వాళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన సహాయ సహకారాల వల్ల ఇంజనీరింగ్ పూర్తి చేశామని ఒక అమ్మాయి క్లియర్గా చెప్పింది. మాకు రోజు కూడా గడవని పరిస్థితి, ఓపెన్గా నా పేరు ఇది, మా ఊరిది, మా నాయన ఈ పని చేస్తాడు, అందరికీ తెలుసు, కానీ నేనేం ఇంజనీరింగ్ పూర్తి చేయలేనని చెప్పి అనిపించింది. ఎక్కడి నుంచి తీసుకురావాలి? మా డైలీ నీడ్స్ కూడా మా దగ్గర డబ్బులు లేకపోతే మరి మేము ఇంజనీరింగ్ హాస్టల్ ఫీజు ఎక్కడ కట్టాలి? ఇంకా అక్కడికి పోయి మా బుక్లు ఎవరికి కట్టాలి? మిగతా ఆ కాలేజ్కి ఫీజు ఎవరికి కట్టాలి? ఎక్కడి నుంచి తీసుకురావాలి? అచ్చా ఆపేద్దాం అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, జగనన్న విద్యా దీవెన అన్నారు, జగనన్న వసతి దీవెన అన్నారు. ఒక్క రూపాయి కూడా మేము అప్పు చేసింది లేదు, ఒక్క రూపాయి కూడా మేము బర్డెన్ ఫీల్ అయింది లేదు. 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ నేను పూర్తి చేసుకున్నా, నాకు 8 లక్షల పైన ఒక ప్యాకేజ్ వచ్చి నా ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ అయిపోయింది, నా చేతిలో ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. మా జీవితాలు మీవి జగనన్న అని చెప్పి అమ్మాయి మాట్లాడుతూ ఉంటే రియల్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అమ్మాయి ఆనందం చూడాలి. ఆ అమ్మాయి మాట్లాడుతూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తనది ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఆ అమ్మాయికి జరిగిన మంచిని తను కంప్లీట్ ఫీల్ అవుతూ ఉన్నారు. సో బేసిక్గా ఒక నాయకుడికి కావాల్సిన ప్రధానమైన క్వాలిటీలలో ఇది కూడా ప్రధానమైంది. సో కొందరు అది నటించడం అంటారు, కొందరు అది రెడీమేడ్ అంటారు, అందరికీ రాదుగా. ఇప్పుడు ఎవరైనా కనుక కమల్ హాసన్ను గొప్ప నటుడిని ఎందుకు అనుకుంటారు? బై డిఫాల్ట్గా ఆయనలో ఆ క్వాలిటీ ఉంది, దానికి మరింత మెరుగులు దిద్దుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మనసులో వాళ్ళ ఆనందాన్ని ఆయన ఆనందం ఫీల్ అయ్యే గుణం లేకపోతే ఆ బాడీ లాంగ్వేజ్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు.
సో అది జనాలను మరింత దగ్గరగా ఆయన కనెక్ట్ చేస్తుందేమో మరి. తాను మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ జనాల రీసౌండ్ వస్తూ ఉంది సభ భుజాల మీదకి ఎక్కి మరి ఆ స్థాయిలో. అండ్ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటూ ఉంటే జనాల నుంచి ఒక రేంజ్లో ప్రతిస్పందన వచ్చింది. అండ్ గ్రంథి శ్రీనివాస్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు క్లియర్గా చెప్పారు, ఇంతకుముందు ఇక్కడ పోటీ చేసిన రియల్ హీరోని చూశారు మీరు, నాకేం అక్కర్లే చంద్రబాబు బాగుంటే చాలనుకునే రియల్ హీరోని, ఇక్కడ మీకు ఒక రియల్ హీరో నా పక్కనే ఉన్నాడు. ఆయన అంటున్నది ఒకటే, నాకు మంత్రి పదవి అక్కర్లేదు, ఇవ్వకున్నా పర్లే, కానీ భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయండి అన్నారు. అదే భీమవరంకి ఇవి చేయండి అన్నారు. ఇటువంటి వాళ్ళు రియల్ హీరోలు అవుతారు అని చెప్పి అన్నప్పుడు కూడా విపరీతమైన స్పందన వచ్చింది. అఫ్ కోర్స్ బేసిక్గానే గ్రంథి శ్రీనివాస్కి ఒక మాస్ ఇమేజ్ ఉంటుంది, అంగబలం అర్ధబలం ఉంటుంది, దానికి అనుచరగణంగానే గట్టిగానే ఉంటుంది, గ్రిప్ బాగుంటుంది. అండ్ ఈసారి తనే అభ్యర్థి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా ఓపెన్గానే చెప్పారు, అదొక రియల్ హీరోని మీ ముందు నిలబెడుతున్నాను, ఇక్కడ ఒక రియల్ హీరో వచ్చి పోటీ చేస్తాడనే ప్రచారం ఉంది, రియల్ హీరో కాదు రియల్ హీరో వైపు మీరు నిలబడితే మంచి జరుగుతుంది అని. ఓవరాల్గా ఈ క్రేజ్లో నుంచి అనుకుంటా మైట్ బి ఆ సభలో వచ్చినటువంటి ఈ విపరీతమైన పాజిటివ్ వైబ్స్ను చూసి అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా సుదీర్ఘంగా ప్రసంగించారు ఈరోజు, చాలా కాన్ఫిడెంట్గా.